గూడూరు పట్టణంలోని 13వ అంగన్వాడీ సెంటర్ టీచర్ మద్దమ్మ శుక్రవారం ఉదయం 7 గంటల సమయంలో గూడూరులోని 13వ సెంటర్కు వచ్చిన బాలామృతం, పాలు, గుడ్లను ఆటో ఎక్కించి పక్కదారి పట్టించడం జరిగింది. ఈ టీచర్ గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. సెంటర్ పరిధిలోని బెనిఫిషియర్స్ కూడా తమకే కేవలం 5 గుడ్లు మాత్రమే ఇస్తుందని, పాలు, ఇతర వైఎస్ఆర్ కిట్లు కూడా సరిగా ఇవ్వడం లేదని, అడిగితే నన్ను కులం పేరుతో దూషిస్తారా అని బెదిరిస్తున్నారని, ఇదే విషయాన్ని గతంలో సూపర్వైజర్, సిపిడిఓ వల్ల దృష్టికి తీసుకెళ్లిన వారు కూడా స్పందించడం లేదని ప్రజలు మీడియా ముందుకు వాపోయారు.
ఇప్పుడు ఉదయం అయితే మామూలుగా 9కి తెరుస్తారు.
ఎన్ని గంటలలో ఓపెన్ చేస్తారు?
3, 4, 3.
3, 4. 25 గుడ్లు అయితే ఇవ్వడం అయితే లేదు. 25 గుడ్లు అయితే ఇవ్వడం అయితే లేదు.
ఆహా, ఉండదు.
టీచర్ ఎన్ని గంటల వరకు ఉంటుంది?
టీచర్ అస్సలు ఉండదు.
ఉండదు అసలు.
అసలు పిల్లలకి ఏమి అంటే రాదు, అంటే రాదు కనీసం.
రిజిస్టర్లో సంతకాలు చేస్తారా మీరు అంతా?
చేస్తాము. చేసే వాళ్ళు వచ్చిన వాళ్ళతోనే నలుగురు ఐదు మంది సంతకాలు చేయించుకుంటుంది.
అట్లా చేయకూడదు కదా మీరు కూడా.
చేయకూడదు కదా అంటే టీచర్ చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు తీసుకుపోయినారమ్మ, వాళ్ళకి సంతకాలు రాదు అని చెప్తుంది. ఆటోలకు ఆటోలకు ఎత్తెత్తి పంపిస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కారణం ఏమక్క?
ఏమన్నా అంటే స్టాఫ్ తక్కువ అంటది, నేను తింటా అంటది బాగా డైరెక్ట్. మేడం వాళ్ళ.
మళ్ళా మొత్తం చేసి దాంట్లో పెట్టు. నీ ఉట్టకు కూడా నా ఆటోలకు ఉన్నాడు. పట్టేసారు కనిపోయింది. దాంట్లో పెట్టేసా పనిపోతే మళ్ళీ పెట్టు. మీ చేతులు తింటారు కానీ అది పడిపోయి.
వదిలేనే పెట్టుకుంటాను. వద్దుకున్నాక వాళ్ళే పిలిపిస్తా. 13వ వాటినే తల పంపుకుంటున్నా అన్న. ఈ తల వేనా నేను ఇతల సగం వేసుకుంటున్నా, ఇతల సగం వేసుకుంటున్నా. మళ్ళీ కానీ ఆ వాటలో రాసుకోలే ఉంది. 13వ వాటి బాగా దింపేస్తా దింపేస్తా మంచిగా దింపేసుకుంటా మా సరుకులల్లా చూదురా. అవి అవతల వాడి మీద విను, అవతల వాడి ఇతల వాడి అంతే.
ఫోటో దించుకుంటున్నావా?
నాకు వద్దేనా, నాకు వద్దే వద్దు.
దించుకో. నీకెవరు చెప్పలేదు?
వేసుకుంటున్నా
ఎవరు అంగన్వాడీ.
అన్నా. అంగన్వాడీ
ఆయన.
అన్నా.
చాలా ముందర నాకే ఇప్పిస్తారా?
చేసుకుంటాయి నేను కూడా ఏం లేక అన్ని చేనులు దగ్గర ఉండే కదేమా, ఇట్లా పోతే ఇట్లా వస్తుంది, ఇట్లా పోతే ఇట్లా వస్తుంది కదా అని నాదే పడుతున్నా
టీచర్. టీచర్.
ఓ
అంతే.
ఇస్తావా టీచర్?
ఆడికే వస్తా పని.
కదా. చెప్పు, నేనే చేసుకుంటాను చెప్పు.
నేను చెప్తానే పిల్లలు తెలియదు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నాయి వాళ్ళు అవి. వదినా వీళ్ళకి 15 15 నీ పెద్ద అల్లునివి
మా మరిది చెప్పినాడు అన్ని.
ఆ,
నీది పిండి ప్యాకెట్లు 3 వేసేసిన.
పట్టు.
గుడ్లు ఎన్ని టీచర్?
చెప్పుతా ఎందుకంత తనకు లాట.
ఉహు.
అగా పిండి 3 ఇచ్చేసాయి నాన్న.
ఉమ్. ఈడ పెట్టండి.
పెట్టు కుప్ప పెట్టు.
కారా
ముందర పాలు వేసుకో,
పట్టు పాలు వేసుకున్నాను ముందు.
పాలు వేసుకొని గుడ్లు పెట్టుకోదులే.
లే ఈయన బాక్స్ వస్తుంది ఓకే మాకు.
15 15 ఇచ్చి అవలే వాళ్ళకి
బాక్స్ వస్తుందా?
మాకు బాక్స్ వస్తుందిలే.
15 10 ఒక 5 తీసి పెట్టి ఇంకా బాక్స్ ఇచ్చేసి ఇంకా
25 కదా, 25 ఉంటుంది ఒక డబ్బల.
పిల్లలు ముగ్గురు పిల్లలు లేవదని నేను చెప్పేది. నువ్వు 20 వస్తే బాక్స్ ఆ పాపకి బాక్స్ ఇచ్చేసాయి.
5 అంటది దానిలోన
పిండి 3 ఇచ్చేసాయి నాన్న.
ఇచ్చిన.
3 తీసుకొని వారా గుడ్డు తీసుకో. ఏమి మేము వదన అస్సలు కనపడతలేదు మేడం.
ఉంది కదా టీచర్.
ఇంకా కొంచెం అక్కడ ఉన్న వాళ్ళు కూడా మదిలేటోళ్ళకి చెప్పాము.
టీచర్ మాకు అసలు తెలియని తెలియదు, నేను బాత్రూమ్కి వచ్చి చూసిన.
నేను అందరికి చెప్తామంటే నన్ను ఇంకా ఆయా హాజరు కానప్పుడు నేను ఏం చేద్దాం నేను చెప్పు. హాజరు కానప్పుడు రానైనా పోదురా. ఎన్ని 10అయినా
ఉమ్.
15. ఆ పిండి ప్యాకెట్లు 3 తీసుకున్నా.
ఎన్ని టీచర్ గుడ్లు?
5 5 ఇస్తున్నా, తక్కువ వచ్చింది స్టాకు.
ఐదు ఐదా?
తక్కువ వచ్చినాయి. అసలు మేము ధర్నాలో కూర్చున్నందుకు సచివాలయంలోకి ఇచ్చినారు తక్కువ. ఇంకా అప్పుడు ఇచ్చేది అంతే, ఇప్పుడు ఇచ్చేది అంతే. నోరు ఆరు పెట్టినావు చాలా రోజులు.
లే టీచర్, చాలా రోజులే కదా గుడ్లు రాక.
నేనేం చేయలే చెప్తే సచివాలయం వాళ్ళకి
మురిగిపోయిలా ఇప్పుడు ఎత్తుకొచ్చారు కదా,
ఏంది
ఇచ్చినారు. వాళ్ళ నుంచి మేము తీసుకొని
గుడ్లన్నీ పాడేసారు కదమ్మా.
ఏంది టీచర్?
కొట్లాడుకోవడము. టీచర్ డబ్బు ఎత్తుకొని ఎత్తుకొని పో సరేనా
పట్టు. కాదు, మురిగిపోయి ఇప్పుడు పాడేసి వచ్చా కదమ్మా ఇద్దరు పిల్లలు మోసం.
ఏమో బాయ్, మేము చూడలే.
నేనా 10 వదిన ఆ పిల్లలకి 10 పాల ప్యాకెట్లు నేనా నీవి
మరి పదే
గుడ్లు పాలు అన్నీ పడేసారు కాడ పడేసిన.
చూడవి.
మేము చూసలే.
నేనా 10 పాలు ఇప్పించుకో. టీచర్ ఎత్తుకొని పో
ఇక్కడ
వా వా.
పిండి.
చూడు, ఇక ఇక్కడ చూడు బాబా, ఇక తక్కువ వచ్చిందనగా 5 5 5 15 తెచ్చుకో బాబు.
మాదేనా?
ఆమెది.
ఎవరికి నిన్ను మంచిదాడా నీకు ఇంకేం చేసినా నువ్వు సంతకం చేసినావురా?
ఆనందం చేస్తా.
చేయిపోమా చేయిపో. అగా 5 10 బా
చేయి బాబు, చేయి బాబు, మరి సంతకం చెప్పు. కలుగడుతున్నా ఇది
ఏం కాదు పో. 13 గుడ్లు 13 గుడ్లు చూడు. మీ ఉండు పాప.
తీసి పెడుతున్నా.
ఇంకా ఇవి 5 మీ పెద్దమ్మలే చూడు. 5 గుడ్లు ఇచ్చినాను చూడు. ఇప్పుడు నీ పిల్ల మీద ఇది అక్కడ వాడేస్తే నీది కూడా రాసినావు కదా. అగా నీ పిల్లవ 5 చూడు. అవా ఆడ సంతకం చేసిరాపో, ఓ సంతకం చేసిరాపో.
మరి సంతకం చేస్తాను.
నా బిడ్డ పేరు మానస.
ఓకే.
నా బిడ్డని ఊరికే ఇచ్చింటే అక్కడ నంద్యాలలో పోయి ఉన్నారు వాళ్ళు. అక్కడ 25 గుడ్లు ఇస్తున్నారంట నెలకు వచ్చేసి. ఈడ 25 గుడ్లు గుడ్లే కదా, 25. సెంటర్ 13వ సెంటరే, 13వ సెంటర్. సెంటరు.
సెంటర్ పేరు ఏం పేరమ్మా? ఆమె మద్దమ్మ టీచర్.
మద్దమ్మ. ఆమె 5 గుడ్లు ఇస్తుంది ఇప్పుడు నెలకు వచ్చేసి. అంత 5 గుడ్లు, 5 పాల ప్యాకెట్లు.
అంటే 25 గుడ్లు ఇవ్వాలి కదమ్మా.
ఆ మాట అంటే ఇంతే స్టాక్ వచ్చేది. ఇంకా మాకు మా కాడ ఇంతే వచ్చేది, ఇంకా స్టాక్ వస్తలేదు.
డైలీ డైలీ ఇస్తారమ్మా?
అంటే నెలకు వచ్చేసి ఇంకా డైలీ అయితే ఇయ్యదు, నెలకు వచ్చేసి ఒకసారి.
ఎన్ని గంటల వరకు ఇస్తారమ్మా అంగన్వాడీ సెంటర్?
సెంటర్ అయితే అంగన్వాడీ సెంటర్ అయితే టీచర్ అయితే ఎప్పుడు ఉండదు, ఆయ అయితే ఉంటుంది ఇంకా.
ఆయా వాళ్ళే ఇస్తారా ఏమైనా కానీ?
ఆమె అయితే ఉండదు ఇంకా.
సరే సరే అమ్మా.
కోసం పోయింటే సీల్ వేపియాల మేడం కాడ పోయి, మేడం కాడ సీల్ వేపియాల. నా దగ్గర 400 ఇప్పించుకేయింది. 500 అడిగింది, 100 తక్కువ చేసి 400 ఇచ్చిన.
డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కమ్మా? ఎంత అడిగింది ఫస్ట్?
ఫస్ట్ 500 అడిగింది సీల్ వేయించుకొని రావాలని చెప్పి.
మీరు ఎంత ఇచ్చినారమ్మా?
మేము 400 ఇచ్చినాం ఆమెకి.
సర్టిఫికేట్ ఇచ్చినారా?
400 ఇచ్చింటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇంకా వచ్చలేదు.
ఎన్ని రోజులైంది ఇచ్చి మీరు అమౌంట్?
చాలా రోజులే ఇచ్చి అప్లై చేసి. అంటే ఆమె దగ్గర నుండి సీల్ వేయించి మళ్ళీ గంట 2 గంటల కల్లా ఇచ్చేసింది. ఇంకా అప్పుడే ఇప్పించుకుంది డబ్బులు 400 మొత్తం.
అవునవును, సరే సరే.
13వ వార్డులో ఇద్దరు పిల్లలకి ఇవ్వకుండా ఒక పాపకే ఇచ్చింది. గుడ్లు అడిగితే నాకు తక్కువ వచ్చిన స్టాక్ తక్కువ వచ్చినాయని ఇవ్వలేను అని చెప్పింది.
ఎన్ని గుడ్లు ఇస్తుందమ్మా?
5 గుడ్లు ఇచ్చింది.
25 గుడ్లు ఇవ్వాలి కదా.
మీకు నెలకు 25 ఇవ్వాలంట.
పాల ప్యాకెట్లు ఎన్ని ఇస్తారమ్మా?
యా ఇచ్చలే, ఫస్ట్ నుంచి 5 గుడ్లే ఇస్తుంది.
పాల
రెండు మూడు ఇస్తుంది.
2, 3 ఇస్తారమ్మా?
2, 3 లేదా 4 ఇస్తుంది. ఈ రోజైతే 10 ఇచ్చింది.
నాలుగు అంతే. ఈ రోజు కరెక్ట్ ఐదు.
10 ప్యాకెట్లు ఇచ్చింది ఈరోజు ఒక్క రోజు.
ఐదు పిల్లలకి ఇద్దరు కలిపి 10 ఇచ్చింది.
10 ఇచ్చింది.
ఆ,
ఎన్ని గంటల వరకు తెరుస్తారమ్మా అంగన్వాడీ సెంటర్?
అంటే బడి తెరిచినప్పటి నుంచి అయినా.
ఇది ఎన్ని గంటలకు తెరుస్తారు ఉదయం?
ఉదయం ఇప్పుడు.